హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ నిన్న మీ ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారని వినియోగించుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా నా ఓటు హక్కుని వినియోగించుకున్నాను. మొన్న మా తోటలోని రెండు పారిజాతం చెట్లని చూపించాను కదా. ఈరోజు మా తోటలో మేము నాటిన మామిడి చెట్టును చూపిస్తున్నాను. ఇది నాటి రెండు సంవత్సరాలు అవుతుందండి. ఇది నర్సరీలో తెచ్చాను నేను చిన్న మొక్కని. ఇప్పటికీ పోయిన సంవత్సరం పూత పూసి కొన్ని పిందెలు పడ్డ తర్వాత ఆ పిందెలన్నీ రాలిపోయాయి. కానీ ఈ సంవత్సరం మళ్ళీ పూత పూసింది. మొన్న సమ్మర్లో, అంటే మార్చిలో పూత పూసి కొన్ని పిందెలు పడ్డాయి. కానీ చాలా వరకు పిందెలన్నీ రాలిపోయాయి. ఒక ఐదు కాయలు మాత్రమే ఇప్పుడు చెట్టుకు పెరుగుతున్నాయి మామిడికాయలు. దీన్ని న్యాచురల్గా పెంచుతున్నామండి, ఎటువంటి క్రిమి సంహారక మందులు ఉపయోగించకుండా. ఈ చెట్టు మీదనే పండ్లు పండాలని ఆ తర్వాతే తెంపుదామని అట్లాగే ఉంచాము చెట్టుకి. ఒక ఐదు కాయలు మాత్రమే ఉన్నాయండి ప్రస్తుతానికి చెట్టుకి. ఇది చిన్న చెట్టే, దీని వయస్సు రెండు సంవత్సరాలు. అట్లాగే ఇంకొక చెట్టు మేము ఆ మామిడి పండునే, ఆ పండులోని పిక్కని విత్తనంగా నాటాను. నాటితే మొలిచి పెరిగిన చెట్టుని చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇదేమో నేను విత్తనం ఆ మామిడి పిక్కని నాటాను, చెట్టు మీద పండునే ఆ పిక్క నాటితే మొలిచి పెరిగింది. దీన్ని మంచిగా పెంచుతున్నాము. వీటికి ఎటువంటి మందుల్ని వాడట్లేదు మేము. చూసారు కదా ఫ్రెండ్స్ మా మామిడి చెట్లని.